నాన్న ఎందుకో వెనకబడ్డాడు, అది శీర్షిక. అమ్మ తొమ్మిది నెలలు మోస్తే నాన్న పాతికేళ్ళు. రెండూ సమానమే అయినా నాన్న ఎందుకో వెనకబడ్డాడు. ఇంట్లో జీతం తీసుకోకుండా అమ్మ, తన జీతం అంతా ఇంటికే ఖర్చు పెడుతూ నాన్న, ఇద్దరి శ్రమ సమానమే అయినా అమ్మ కంటే నాన్న ఎందుకో వెనకబడ్డాడు. ఏది కావాలి అంటే అది వడ్డీ పెడుతూ అమ్మ, ఏది కావాలంటే అది కొనిపెడుతూ నాన్న, ఇద్దరి ప్రేమ సమానమే అయినా అమ్మకొచ్చిన పేరు ముందు నాన్న ఎందుకో బాగా వెనకబడ్డాడు. ఫోన్లోనూ అమ్మ పేరే, దెబ్బ తగిలినప్పుడు అమ్మా అని పిలవడే, అవసరం వచ్చినప్పుడు తప్ప మిగతా అప్పుడు గుర్తురానందుకు నాన్న ఎప్పుడైనా బాధపడ్డాడా ఏమో. ఇద్దరూ సమానమే అయినా పిల్లల ప్రేమను పొందడంలో తరతరాలుగా నాన్న ఎందుకో వెనకబడ్డాడు.
నమస్కారం. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈ మధ్య వాట్సాప్లో బాగా వైరల్ అయిన ఒక పోస్ట్ నన్ను చేరింది. చూశాను, కళ్ళు చెమర్చాయి. అంతగా ఎందుకు ఇలా ఫార్వర్డ్ అవుతోందో అర్థమైంది. ఇతివృత్తం నిత్య నూతనం అయినా ఆశించిన మార్పు ఆమడ దూరంలో ఉండటంతో ఇలా ఈ వ్యధ అంతులేని కథగా తరచూ వినిపిస్తోంది. జీవిత చక్రభ్రమణంలో ఈనాటి కొడుకు రేపటి తండ్రి. తాతా మనవడు సినిమాలో ఈ పాట మనం వినదే కదా.
అయ్యా అయ్యా ఎందుకు గొయ్యా,
నాకొక పీడర మీ తాతయ్య చావగొట్టి పాతెయ్యడానికే ఈ గొయ్య. బాబు బాబు నీకెందుకురా ఆ గొయ్య?
నీ అయ్యకు చేసే ఈ మర్యాద రేపు నీకు చెయ్యాలి గదయ్యా.
కాసింత ఓర్పు, సహనం అలవరుచుకుంటే జీవన సంధ్యలో పశ్చాత్తాపానికి చోటుండదు. ఈ మా నాన్న చేతి ముద్రలు ఇతివృత్తానికి ఒక ఇలిస్ట్రేషన్ ఇవ్వమని State Bank of India manager Shri Ravikumar గారిని అడిగిన వెంటనే ఆయన అర్థవంతంగా, అద్భుతంగా, అలవోకగా ఈ స్కెచ్ గీసి ఇచ్చారు. అదే థంబ్నెయిల్గా వాడాను. వారికి నా అభినందనలు, ఆశీస్సులు, ధన్యవాదాలు. నాకందిన పోస్టు చివర్లో ఇలా ఉంది. ఇది ఓ ఇంగ్లీష్ పోస్టుకి తెలుగు అనువాదంట. నాకు వాట్సాప్లో ఒకరు పంపితే చదివాను. చదువుతున్నప్పుడు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అసలు రచయిత ఎవరో, అనువాదకులు ఎవరో తెలియదు గాని అందరూ చదవదగ్గదే అనిపించింది. అందుకే కొన్ని అక్షర దోషాలను సరిచేసి మరికొన్ని వాక్యాలను అర్థవంతంగా మలిచి విషయానికి సరిపడే ఒక శీర్షికను కూడా పెట్టి మీకు అందిస్తున్నాను. చదవండి, పది మందికి పంచండి. అలాగే మీ అభిప్రాయం తప్పకుండా తెలపండి. వెలిశెట్టి నారాయణరావు, విశ్రాంత సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడు.
వెలిశెట్టి నారాయణరావు గారు, మీరు పది మందికి పంచమనడంతో నేను ఇలా రంగంలోకి దిగాను వినిపించేందుకు. అభినందనలతో, ధన్యవాదాలతో. నాన్న వయస్సు పెరిగే కొద్దీ శరీరం కూడా బాగా బలహీనపడిపోయింది. గదిలోనే అటూ ఇటూ నడవటానికి గోడ ఆసరా అవసరమవుతోంది. తన చేతులు పడిన చోట గోడ మీద ఆ ముద్రలు పడుతున్నాయి. నా భార్యకు అది చిరాకు. తరచూ నాతో చెబుతోంది, గోడలు మురిగ్గా కనిపిస్తున్నాయనేది ఆమె కంప్లైంట్. ఓ రోజు ఆయనకు బాగా తలనొప్పి ఉండడంతో తలకు కొంత నూనె పట్టించి కాసేపు మసాజ్ చేసుకున్నాడు. అవే చేతులతో గోడను పట్టుకుని నడిచేసరికి ఆ ముద్రలు మరింత స్పష్టంగా పడ్డాయి. నా భార్య నా మీద అరిచింది. నేను సహనం కోల్పోయి నాన్న మీద అరిచాను. నడిచేటప్పుడు అలా గోడను పట్టుకోకు అని గట్టిగా కేకలేశాను. గాయపడ్డట్టుగా తన కళ్ళు నా వైపు అదోలా చూశాడు. నాకే సిగ్గనిపించింది. ఏం మాట్లాడాలో ఇక తెలియలేదు. ఆ తరువాత ఆయన గోడలను పట్టుకుని నడవగా ఎప్పుడూ చూడలేదు నేను. ఓ రోజు బ్యాలెన్స్ తప్పి కింద పడిపోయాడు. ఆపై మంచాన పడిపోయాడు. ఆ తరువాత కొన్నాళ్లకే కన్ను మూశాడు. నాలో అదే అపరాధ భావన. ఆ రోజు తను నా వైపు చూసిన చూపు నన్ను వెంటాడుతూనే ఉంది. నన్ను నేను క్షమించుకోలేకపోతున్నాను. కొన్నాళ్లకి మా ఇంటికి రంగులు వేయించాలని నిర్ణయించుకున్నాం. పెయింటర్లు వచ్చారు. తాతను బాగా ప్రేమించే నా కొడుకు నాన్న వదిలేసి వెళ్ళిన ఆ గోడ మీద మాత్రం కొత్త పెయింట్ వేయకుండా అడ్డుకున్నాడు, అరిచాడు. ఆ పెయింటర్లు సీనియర్లు, క్రియేటివ్ కూడా. మీ తాత చేతిముద్రలు చెరిగిపోకుండా చూస్తాం, వాటి చుట్టూ సర్కిళ్లు గీసి డిజైన్లు వేసి ఓ ఫోటో ఫ్రేములా మార్చి ఇస్తాం, సరేనా అని సముదాయించారు. అలాగే చేశారు. ఇప్పుడు ఆ చేతి ముద్రలు మా ఇంట్లో ఓ భాగం. ఆ డిజైన్ని మా ఇంటికొచ్చిన వాళ్ళు అభినందించేవాళ్ళు. వాళ్లకు అసలు కథ తెలియదు. తెలిస్తే నన్ను ఎంత అసహ్యించుకునేవాళ్ళో. కాలం ఆగదు కదా, వేగంగా తిరుగుతూనే ఉంది. నాకు వయస్సు మీద పడింది. శరీరం నా అదుపులో ఉండటం లేదు కొన్నిసార్లు. నాకిప్పుడు అదే గోడ ఆసరా కావాల్సి వస్తోంది. నాన్న పడిన బాధ ఏమిటో నాకిప్పుడు తెలుస్తోంది. ఎందుకనిపించిందో తెలియదు, గోడ ఆసరా లేకుండానే నడవటానికి ప్రయత్నిస్తున్నాను.
ఓ రోజు అది చూసి మా అబ్బాయి పరుగున వచ్చాడు. నా భుజాలు పట్టుకున్నాడు. గోడ ఆసరా లేకుండా అస్సలు నడవద్దు, పడిపోతావని మందలించాడు. మనమరాలు వచ్చింది. నీ చేయి నా భుజాల మీద వేసి నడు తాత అంది ప్రేమగా. నాలో దుఃఖం పొంగుకొచ్చింది. అసలే తండ్రిని నేనే పోగొట్టుకున్నాననే ఫీలింగు. అలాంటి ధోరణి ఏమాత్రం చూపించని నా పిల్లలు. నేను ఆ రోజు నాన్న మీద అరవకపోతే ఇంకొన్నాళ్ళు బతికేవాడు కదా అనే బాధ. నా మనవరాలు మెల్లగా నన్ను నడిపించుకుంటూ వెళ్ళి సోఫాలో కూర్చోపెట్టింది. తన డ్రాయింగ్ బుక్ తీసి చూపించింది. గదిలోని గోడ మీద నాన్న చేతిముద్రల్నే ఆమె డ్రాయింగ్ బుక్లో గీసింది. టీచరు బాగా అభినందించిందని చెప్పింది. పిల్లలు పెద్దల్ని ఇలా గౌరవించటం మన సంస్కృతి అని రాసిందామె ఆ స్కెచ్ మీద. నా గదిలోకి వచ్చి పడుకున్నాను. మౌనంగా రోదిస్తున్నాను. నన్ను వదిలి వెళ్ళిపోయిన నాన్నను క్షమించమని పదే పదే ప్రార్థిస్తున్నాను. ఆ తర్వాత మెల్లగా నిద్ర పట్టేసింది. ఏమో తర్వాత ఏమైందో నాకు తెలియదు. నా ఆత్మ నాన్న వైపే వేగంగా పయనిస్తున్నట్టే ఉంది. ఈ వాట్సాప్ పోస్ట్ని నేను ప్రజెంట్ చేసిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. నా vinipinchekathalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ నమస్తే.